అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా ఎవడో మన నక్షత్ర అసభ్యకరమైన ఫోటోలు తీశాడట బావా, వాడు ఎవడైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని విడిచిపెట్టొద్దు, వాడిని వదిలేస్తే రేపు మన నక్షత్ర ఫోటోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడు బావా అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, కృష్ణప్రసాద్ విన్నావు కదా, ఎవరు కూడా ఇల్లు దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు, వాడెవడైనా సరే వాడికి శిక్ష పడాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీతో, రే చెర్రీ వెళ్ళి డోర్ క్లోజ్ చేసే, ఒక్కడు కూడా బయటకు అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. గోరింటాకు సుజాత అందరూ ఇక్కడే ఉన్నారు, కానీ అసలైన వాడు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అసలైన వాడా ఎవరు అని చెప్పి అపూర్వ తెలియనట్టుగా అంటూ ఉంటే గోరింటాకు సుజాత ఇంకెవరు ఆ గగన్ గాడు, ఖచ్చితంగా వాడి చేసుంటాడని గోరింటాకు సుజాత అంటూ ఉంటే నాతో వచ్చిన గెస్ట్ని మీరు అనుమానిస్తున్నారా అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటారు. అప్పుడు శరత్చంద్ర, నన్ను క్షమించండి మినిస్టర్ గారు, వాడికి మాకు శత్రుత్వం ఉంది, మీ వల్ల ఈరోజు వాడు ఈ ఇంట్లో అడుగు పెట్టాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరో పక్క గగన్ ఎక్కడా, వాడి కోసం వెతకండి అపూర్వ అంటూ ఉంటే గగన్ ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు భూమి ప్రేమగా గగన్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. మరి భూమి గగన్ని ఏ విధంగా సేవ్ చేయబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.